సాయిబాబా వారి పాదములకు నమస్కరించుకుంటూ అందరికీ సాయిరామ్. భగవన్ నామంతో మనస్సుని మధించండి అంటున్నారు. భగవన్ నామస్మరణతో మనస్సుని మధించండి. ఇక్కడ మనం మధించండి అనగానే ఒక మాట గుర్తు వస్తుంది. ఏమిటి మదనం? క్షీరసాగర మదనం. క్షీరసాగర మదనంలో మనకేంటంటే ఒక ఆలోచన ఉంది. దేవతలు ఒక పక్కనే, రాక్షసులు ఒక పక్కనే, మందర పర్వతాన్ని అటు వాసుకిని ఏమొచ్చి చుట్టూ కాపుంచలాగా చేసుకుని వాసుకితోటే తాడులా చేసుకుని మొత్తం మీద మదించారు. మదించినప్పుడు ఏంటంటే మనకేమిటి వచ్చాయి? కామధేనువు, లక్ష్మీదేవి, కల్పతరువు,
హలాహలం.
హాలాహలం. వెరీ గుడ్, హాలాహలం. అసలు దీని అంతటికీ దేని గురించి మనము మదించాము? ఆ అమృతం. అమృతము, హాలాహలం. స్వామి ఏంటంటున్నారంటే ఈ రెండింటిని మంచి చెడుల కింద తీసుకున్నారు. ఎవరైనా అమృతం అంటే ఇలా చేయి చదువుతాం, బాబు కాస్త విషం చేతులు వెనక్కి వెళ్తాయి కదా, చేయి చదువుతాం ఎవరైనా అంటే విషానికి దూరంగా ఉండాలి. విషం అనేటువంటిది చెడు, అమృతం అనేటువంటిది మంచి. స్వామి ఏం చెప్తున్నారంటే ఈ అమృతము ఈ విషము రెండు మంచి చెడు లాంటివి, అది మన మనస్సులో ఉన్నాయి, వాటిని మనం పారద్రోలాలి. ఈ స్వామి చెప్పినటువంటిది ఏంటంటే మరి ఆ రెండింటికి ఎలాగా? ఎందుకంటే అటు రెండింటిని మనం ఏమొచ్చి ప్రతి ఒక్కరూ కూడా అటు దేవతలు ఇటు రాక్షసులు అమృతం గురించే పోరాడారు. ఆ అమృతం చొక్కైనా సరే తీసుకుందాం అనేటువంటి. మరి ఇక్కడ ఈ మంచి అనేటువంటి ఒక డ్రాప్ మనకి కావాలి. మనం అందరం ఇక్కడ సమావేశం అయ్యామంటే దేని గురించి? ఒక మంచి జరుగుతుందనేటువంటి సదుద్దేశంతో స్వామిని నమ్ముకుంటే, మనం స్వామి తాలూకా ప్రారంభంలో మనం ఆ ప్రార్థనలో ఉంటే ఖచ్చితంగా స్వామిని పట్టుకుంటే మనకు మంచి జరుగుతుంది. మరి ఇది ఎలా జరుగుతుంది? ఇప్పుడు ఏంటంటే ఒక అడవిలో ఉంది మృగరాజు, ఏమిటి పడుకుంటాడు. మృగరాజు అంటే తెలుసు కదా మనకి. పడుకున్నప్పుడు అల్ప ప్రాణులు చుట్టూరు కూడా కేరింతలు కొడుతూ ఉంటాయి. ఎందుకంటే నిద్రలో ఉన్నాడు, బెంగలేదు మనకని చెప్పేసి కాళ్ళు ఎగరేస్తాయి అల్ప ప్రాణులు. స్వామి ఏం చెప్తున్నారంటే ఇక్కడ మృగరాజు మనస్సు, ఈ మనసును కానీ మనం పడుకోబెట్టినట్టయితే విషయవాసనలు వస్తాయంటున్నారు. ఏమిటో విషయవాసనలు? అరిషడ్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు. ఇది పడుకుంటే ఇవి రెచ్చిపోతాయి.
మరి మృగరాజు లేస్తాడు. ఎలా లేస్తాడు? సింహ గర్జనతో లేస్తాడు. లేచేసరికల్లా అక్కడ ఏ ఒక్క ప్రాణి కూడా ఉండదు. తను లేచే వేళకి ప్రాణులన్నీ పక్క పక్కకు పక్క పక్కకు వెళ్ళిపోతూ ఉంటాయి. మరి మృగరాజు తాలూకా దీనికే కదా. మరి స్వామి ఏంటంటున్నారంటే మన మనస్సు అనేటువంటి మృగరాజుకి ఓంకారం అనేటువంటి శబ్దముతో ఒక్కసారి ఓంకారం మనం చేస్తున్నాం. ఉదయాన్నే నగర సంకీర్తనలో 21 సార్లు మనం ఓంకారం చేస్తున్నాం. మరి ఆ ఓంకార శబ్దానికి ఈ విషయ వాసనలు అనేటువంటి అల్ప మృగాలు, ఈ అరిషడ్ వర్గాలన్నింటినీ కూడా స్వామి ఏం చెప్తున్నారు? అల్ప మృగాలు. ఈ అల్ప మృగాలన్నింటినీ కూడా తరిమి కొట్టడానికి ఓంకారమైనటువంటి శబ్దము, ఒక సింహ గర్జన ఓంకారం. మరి ఆ ఓంకారంతో నువ్వు మొదలెడుతున్నావు కదా, ఓంకారంతో మొదలెట్టేటప్పుడు నీ మనస్సులో విషయ వాసనలకు అవకాశమే లేదు, అంతే కదా. ఎందుకంటే అక్కడ మనస్సుని స్వామి తీసుకుంటున్నారు. ఈ మనస్సు అనేటువంటిది మాత్రం మనం కేంద్రీకరించాలి. అది ఒక్కటే లోపం అంటున్నారు. ఎందుకంటే మనం అంటాం బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్. మరి అవి జరిగితే మనం ఎన్ని ఇలాంటి గోష్ఠుల్లో కూర్చున్నా ఏమీ పట్టుకెళ్ళలేము. నీ మనస్సుని చిత్తశుద్ధితో ఉంచు అంటే ఏంటి, మనం ఇక్కడ పెడతాం ఓ ఉద్యోగం అనుకోండి, లేకపోతే ఇంట్లో ఉండేటువంటి గృహిణి అనుకోండి, తను వేరే మనకి ఇవాళ మొబైల్స్ వచ్చాయి. ఈ మొబైల్ ఇలా పట్టుకుంటుంది, ఇక్కడ ఏమొచ్చి కూర పెడుతుంది ఏదో తను, లేదా ఒక ఆయిల్ వేసి ఏదో పోపు వేసి, ఈ ఫోన్ ఉంటాను ఉంటాను ఉంటాను, ఇది వెంటాను వెళ్ళిపోయింది. ఇది ఇక్కడ వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది? మనస్సు లేదు, అక్కడ మాడిపోవడము లేకపోతే పూర్తిగా పాడవడము జరుగుతుంది. మరి నీ మనస్సు అనేటువంటిది అక్కడ పెట్టమంటున్నారు స్వామి. ఏంటంటే చిత్తశుద్ధితో ఉండేటువంటి మనస్సును కానీ నువ్వు పెట్టినట్టయితే నీ మనసులో ఉండేటువంటి విషయవాసనలన్నీ కూడా, అరిషడ్ వర్గాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. అంతేకాదు, ఇంకో విషయం చెప్తున్నారు స్వామి. నేను చెప్పినటువంటి ఒక మంచి ఇది ఏమిటంటే సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింస, ఈ ఐదు ఎలా పుడతాయో తెలుసా అని. నీ మనస్సు ఎప్పుడైతే చిత్తశుద్ధితో ఉందో, ఎప్పుడైతే నీ ఓంకారం అనేటువంటి శబ్దంతో నువ్వు ఏమొచ్చి నీ తాలూకా దినచర్యను నువ్వు మొదలెడతావో, ఆ మొదలెట్టిన వెంటనే నీ మనసులో ఉండేటువంటి విషయవాసనలన్నీ కూడా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నీ మనస్సు అంతా కూడా మంచినే కోరుకుంటుంది. ప్రతి సాయి భక్తుడు ఏం చేస్తాం మనము? అక్కడ పైకి వచ్చేసరికల్లా ఎవరికైనా సరే ఒక సహాయపడదామా, వారికి అండగా ఉందామా, ప్రేమగా ఉందామా, ఇవన్నీ చూడండి ప్రతి సాయి భక్తుల్లోనే ఉంటాయి. ఎందుకంటే మనము సత్యాన్ని పలకడానికి ప్రయత్నం చేస్తాము.
ఎట్టి పరిస్థితుల్లో కూడా అనేటువంటి ఒక ధర్మాన్ని ఆలోచిస్తాము. మరి శాంతియుతంగా ఉండడానికి మనం ఆ రకంగా శాంతంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాము. మరి ధర్మాన్ని ఆలోచిస్తాము, ప్రేమని, అత్యంతమైనటువంటి ప్రేమని అందిస్తాము. ఇవన్నీ చేస్తే హింసకి దూరంగా ఉంటాము. అంటే నువ్వు అహింసని సాధించినట్టే. మరి ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? భగవన్నామ స్మరణ. ఈ భగవన్నామ స్మరణ అనేటువంటిది మీరు మర్చిపోకండి, వదిలేయకండి. ఎందుకంటే ఈ నామం అనేటువంటిది ఒక వత్తి, స్మరణ అనేటువంటిది జ్యోతి. ఈ రెండు నీ హృదయంలో కానీ ఉన్నట్టయితే ఈ నామస్మరణతో నువ్వు దేన్నైనా సాధించే. స్వామి ఏంటంటున్నారంటే, మీరు నామస్మరణని వదలకండి, భగవంతుడిని వదలకండి. భగవన్ నామస్మరణతో మీరుంటే మీ జీవితం ఏంటంటే ధన్యమవుతుంది. భగవంతుడిని చేరుకోవడానికి అత్యంత సులువైనటువంటి పద్ధతి కేవలము నామస్మరణ. జై శ్రీరామ్.